హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి దాంతో పాటు ఇప్పుడు ఆర్జే శేఖర్ భాష ఉన్నారు మరి ప్రీతి విషయం అనేది కూడా కొత్తది ఒకటి వెలుగులోకి వస్తుంది మరి ఈ డ్రగ్స్ విషయం ఏంటి అనేది కూడా తెలియట్లేదు మరి కొత్త కొత్త విషయాలు కూడా బయటకు వస్తున్నాయి మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాం సార్ చెప్పండి అసలు ఏంటి మళ్ళీ కొత్త కోణంలో ఒక ప్రీతి అనే పేరు కూడా బయటకు వస్తుంది అసలు ఏంటి అమ్మ ప్రీతియా ప్రీతి ప్రీతి అనే వస్తుందమ్మా వచ్చిన తర్వాత నేను మీరు ఉండగలిగితే నేను ఒక అరగంటలో నేను వచ్చేసి మీకు అంతా ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఓకే మ్యామ్ మీరు మహిళలుగా అలాంటి వాళ్ళని మీ సాటి మహిళగా కూడా కనీసం ఐడెంటిఫై అవ్వకండి ఇట్లాంటి వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి ఇంత డ్రామా క్రియేట్ చేస్తూ నలభై రోజులు జైల్లో ఉండి వచ్చిన తర్వాత కూడా ఆవిడ ఇదే అంటే నేను ఆడపిల్ల కాబట్టి ఏమన్నా చేయొచ్చు అనే కాన్ఫిడెన్స్ తోటి చేస్తుంది బట్ ఇవాళ ఆవిడ నిజస్వరూపం బట్ట బయలు చేయబోతున్నాం మీరు చూస్తారు ఐ విల్ కమ్ అండ్ టాక్ టు యూ అదే అదే సార్ ఒక్క నిమిషం సార్ అదే సార్ ఎందుకంటే ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పటి వరకు ఒక కోణంలో జరిగింది కేస్ అనేది ఇప్పుడు కొత్త కోణంలోకి అడుగు పెట్టింది థ్యాంక్ యూ సార్ ఇప్పుడు డ్రగ్స్ విషయానికి వస్తే డ్రగ్స్ విషయంలో చాలామంది అమ్మాయిలు కూడా అమ్మాయిలని లావణ్య లోబర్చి కూడా వాళ్ళను తెలియకుండానే వాళ్ళకు డ్రగ్స్ అలవాటు చేసింది అంటున్నారు ఈ డ్రగ్స్ బాధితులు ఎంతమంది ఉండొచ్చు సార్ వీళ్ళకి తెలిసి పది మంది ఉన్నారమ్మా ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియదు సో వీళ్ళందరూ ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు ఒక్కళ్ళు ధైర్యం చేస్తే ఇంకా అందరూ వస్తారు ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే లావణ్య బాధలు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా నన్ను సంప్రదించండి నేను మీ పక్కన నిలబడతాను ధైర్యంగా మీరు వచ్చి చెప్పండి ఎందుకు అడుగుతున్నానంటే సార్ ఇప్పటి వరకు కూడా లావణ్య ఒక్కొక్క తప్పును మీరు బయట పెడుతున్నారు కాబట్టి నేను అడగదలుచుకున్నాను సార్ ఎందుకంటే ఇప్పుడు తన బిజినెస్ ఎన్ని రోజులుగా ఇలా జరుగుతుంది సార్ అదైతే నాకు తెలియదు బట్ మనకి తెలిసింది రెండు వేల పదిహేడు నుంచి తను దీంట్లో ఉంది సో జనరల్గా అబ్యూజర్గా స్టార్ట్ అయ్యి తర్వాత తన సాటిస్ఫాక్షన్ కోసమో లేకపోతే తన సాటిజం సాడిజం కోసమో మిగతా అమ్మాయిలు కూడా దాంట్లో ఉద్యమించడం వాళ్ళతో అడ్డమైన పనులన్నీ చేయించడం వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం తర్వాత వాళ్ళని చెప్పు కింద ఇదిగా వాడుకోవడం ఇవన్నీ కూడా చేస్తుంది వాళ్ళు ఇవాళ చూసి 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 ఇప్పటిదాకా ఎప్పుడు బయటికి వెళ్ళాలి ఎందుకంటే అమ్మాయిల విషయం కదా పరుగు అది ఇది అని చెప్పి చాలామంది బయటపడి ఇన్నాళ్ళు ఆగారు ఇవాళ తిరగబడ్డారు వాళ్ళు అదే సార్ నిన్న నిన్నటి వరకు చూసుకున్నట్లయితే కేసు ఒక ఒక కోణంలో ఉండే రాజ్ తరుణ్ లావణ్య కోణంలో ఉండే ఇప్పుడు చూసుకున్నట్టయితే కొత్త కోణంలోకి అడుగుపెట్టింది కేసు అయితే నిన్న కూడా మీరు చూసుకున్నట్టయితే ప్రసాద్ ల్యాబ్లో ఒక మాట అన్నారు ఏమన్నారంటే లావణ్య గుండెకాయ మస్తాన్ దగ్గర ఉంది అని అలాగే ఇప్పుడు మరి రాజ్ తరుణ్నే నా మొగుడు తనే నాకు కావాలి ఈ రోజు ఏమంటుంది రాజ్ తరుణ్ చచ్చిపోవాలి అంటుంది ఫోటోకి దండేయాలి అంటుంది మరి మస్తాన్ గుండెకాయ అని చెప్పేసి మీరేమన్నా రుజువు చేయగలరా మనం అంత అవుట్ అండ్ అవుట్ టు బియాండ్ పాయింట్ మనం రిజ్యూ చేసేసాం ఇప్పుడు అది క్లియర్ కట్గా అవుట్ అయిపోయింది మీడియా కోర్టులో కంప్లీట్గా జనాలు అందరూ నమ్మేశారు ఇంకా దాంట్లో మనం కొత్తగా ఇంకా నేను కళ్ళు మూసుకుని నాకు ఏం కనబడట్లేదు అనేవాడు తప్ప ఇంకా మనం ఏం చేయలేం అంత క్లియర్గా టిపండు వచ్చి చూపించాను నేను ఐ మీన్ లిటల్ ఆడియో విన్నారు క్లియర్గా వీ హ్యావింగ్ ఎవ్రీథింగ్ అని చెప్పి ఆవిడ మస్త సైతం మాట్లాడింది ఇంతకన్నా ఇంకేం ప్రూఫ్ కావాలి సో ఇంకా అది అయిపోయింది దాన్ని క్లియర్ కట్గా ఇంకా జనాలు విజ్ఞప్తకి వదిలేద్దాం ఇంకా పోలీసులు జరిగే జరుగుతుంది కానీ ఇప్పుడు చాలా చాలా అది చాలా చిన్న విషయం ఇది చాలా పెద్ద విషయం జీవితాలు నాశనం అయిపోతున్నాయి దీన్ని మనం ఖచ్చితంగా మన రేవంత్ రెడ్డి గారు కూడా సీరియస్గా తీసుకోవాలి ఇలాంటి విషయాలు అండ్ ఎస్ఓటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు కూడా దీని మీద సుమోటోగా వచ్చి ఈవిడని ఎంక్వైరీ చేసి ఈవిడ భాగోత్తాలని బయటపెట్టాలి వీడి దగ్గర ఇంకా ఎన్ని ఇట్లాంటివి ఉన్నాయి ఎంతమంది జీవితాలు నాశనం చేస్తే ఆవిడ అయిపాడు వీటి ఉంటాయి మొత్తం ఒక్కసారి అవి తీసుకుంటే ఎంతమంది జీవితాలు దాంట్లోనే తెలిసిపోతుంది చిన్న డౌట్ వస్తుంది సార్ లైవ్ చూసినాక అందరికీ కూడా ఎందుకంటే వాళ్ళిద్దరు లాయర్ కావచ్చు లావణ్య కావచ్చు అంత అవమానకరంగా కూడా కొన్ని మాటలు మాట్లాడారు మరి మీరు ఇంతగా వాదిస్తున్నారు అవన్నీ కూడా పాయింట్ ఏంటంటే నాకు బాగా అర్థం అవుతుంది పాయింట్ రాకుండా డైవర్ట్ చేయడానికి నేను గా వీళ్ళకి వచ్చిందే చెప్పారు సార్ నాకు ఈ రాజధాని రావని అయిపోయింది సార్ అందరు జనాలు తెలిసిపోయింది మీరు డైవర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు ఫోన్ చేసినప్పుడు నేను చాలా క్లియర్ గా చెప్పాను భయ దాని గురించి పెట్టలాడకం ఏం లేదా దాంట్లో అందరికీ తెలిసిపోయింది బట్ చాలా క్లియర్గా ఇవాళ నేను ఇందుకే వస్తున్నాను అని చెప్తే వాళ్ళు ఇంకా అదే డిస్కషన్ రాస్తారును లాంటి అరే బాబు అందరు జనాలు అందరూ తెలిసిపోయింది రా ఆవిడ మస్తాన్ సక్తి మూవ్ అని అయిపోయిందని ఇంక దాని గురించి అవసరం లేదు దీని గురించి మాట్లాడాలి చాలా పెద్ద పాయింట్ ఇది అని చెప్పి తీసుకొస్తుంటే అది రానివ్వకుండా అడ్డుపడ్డానికి రకరకాల మాటలు బూతులన్నీ మాట్లాడుతున్నా నాకు అర్థం చూసే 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 పట్టి ఇంకా నా వలగాల ఇంతకు ముందు లావణ్య ఫార్టీ ఫైవ్ డేస్ కూడా జైల్లో ఉండేసి వచ్చింది మీరు అన్నట్టుగానే డ్రగ్స్ కేసులో మరి ఇప్పుడు బయటపడుతున్నాయి కొత్త కోణాలు మరి ఇంకా సంబంధించి ప్రూఫ్స్ ఏమైనా థ్యాంక్ యూ చూస్తున్నాం కదా మరి వరకు అయితే ఇక్కడ జీ తెలుగు న్యూస్ లో కూడా లైవ్ అందరు చూసారు అదే కాకుండా మరి ఇక్కడ ఇద్దరు లావణ్య అలాగే లావణ్య లాయర్ ఆర్జే శేఖర్ పాషా వీళ్ళ ముగ్గురి డిబేట్ లో కూడా వీళ్ళు వాదోపవాదంలో కూడా ఒకరికొకరు ఒకరిని మించిన ఒకరు వాదనలు కూడా చేసుకోవడం జరిగింది కానీ లావణ్య చేసిన ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించిన విషయాన్ని మాత్రం తన బాధితులు ఇప్పుడు లావణ్య విషయంలో చూసుకున్నట్లయితే లావణ్య చాలా మందిని కూడా చాలామంది ఆడపిల్లల్ని చిన్నపిల్లల్ని కూడా డ్రగ్స్కు లోబర్చింది బలవంతంగా కూడా అని చెప్పేసి మనం లైవ్లో కూడా చూసాం ప్రీతి అనే అమ్మాయి కూడా ఫోన్ కాల్లో మాట్లాడడం కూడా చూసాము అలాంటి అమ్మాయిలు చాలామంది ఉన్నారు ఆ ఫ్రూట్స్ అన్ని కూడా మేము పక్కాగా రుజువు చేస్తాము అని చెప్పేసి మరి ఆర్జే శేఖర్ పాష చెప్పడం జరిగింది అప్పటి వరకు కూడా చూస్తూనే ఉండండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి